నమస్తే, ZB9 news కి స్వాగతం. ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చిన ఏఐటీయూసీ కాంగ్రెస్ ప్రభుత్వం పదవి రాగానే ప్రజలను సింగరేణి కార్మికులకు పక్కన పెట్టిందని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అధ్యక్షుడు మిర్యాల రాజిరెడ్డి అన్నారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో జరిగిన కేంద్ర కార్యవర్గ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ సింగరేణి సంస్థకు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన 36 వేల కోట్లు వెంటనే చెల్లించాలన్నారు. కార్మికుల సమస్యలు పరిష్కరించేందుకు పలు తీర్మానాలను చేస్తామన్నారు.
సీనియర్ వైస్ ప్రెసిడెంట్ నూనె కొమరయ్య గారు, అలాగే సెంట్రల్ వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి బడికల సంపత్ కుమార్ గారు, మంగి బొగ్గు బ్లాకుల వేలంలో సింగరేణి సంస్థ పాల్గొనడం అంటే ప్రైవేటీకరణకి ఆమోదం తెలపడమే. ఎవరైనా సరే బొగ్గును తవ్వుకోండి అనేటువంటి ఆమోదం సింగరేణి ఇచ్చినట్టుగానే భావించాల్సి వస్తుంది. అందుకే దీన్ని వ్యతిరేకించడంతో పాటుగా గతంలో ఇచ్చినటువంటి సత్తుపల్లి, కోయగూడెంలో కూడా కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఒక్క బొగ్గు పెళ్ళ కాదు కదా, తట్టే మట్టి కూడా తీయకుండా సింగరేణి సంస్థను కాపాడింది, కార్మిక వర్గానికి అండగా ఉన్నది. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ గెలిచినటువంటి ఏఐటీసీ, ఐఎన్టీయూసీలు ఈరోజు ప్రైవేటీకరణకు సహకరిస్తూ బొగ్గు బ్లాక్లకు అనుకూలంగా యాక్షన్లో పాల్గొమని చెప్తా ఉన్నారు. అలాగే నైని బొగ్గు బ్లాకు అనేటువంటిది యాక్షన్లో పాల్గొని పొందినటువంటిది కాదు అనేటువంటిది కూడా కేంద్ర నాయకులకు, గుర్తింపు సంఘ నాయకులకి గుర్తు చేస్తా ఉన్నాం. అది క్యాప్టివ్ మైనింగ్ కింద వచ్చినటువంటి బ్లాకే అనేటువంటిది కూడా అన్ని కూడా పూర్తి అయినప్పటికీ, అనుమతులు వచ్చినప్పటికీ కూడా దాన్ని ఇంకెందుకు లేట్ చేస్తున్నారు అనేటువంటిది కూడా వివరించాల్సినటువంటి అవసరం ఉన్నది. దీంతో పాటుగా ఈరోజు కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి కనీసం వైద్య సౌకర్యాలు లేక చనిపోతున్నటువంటి సందర్భంలో సూపర్ స్పెషాలిటీ వైద్యం అని హామీ ఇచ్చి క్యాథలాబ్స్ ఓపెన్ చేస్తామని చెప్పి ఏ ఒక్కటి కూడా అమలు చేయలేనటువంటి విధానాన్ని కూడా ఎండగడుతూ ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. దీంతో పాటుగా కార్మికుడికి కనీస అవసరమైనటువంటి మంచినీటిని కూడా ఇవ్వలేనటువంటి యాజమాన్యాన్ని అడగలేకపోతున్నాయి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు అనేటువంటిది కూడా దీన్ని కూడా వ్యతిరేకిస్తూ వెంటనే కార్మికులకు సంబంధించినటువంటి విషయాలతో పాటుగా సంస్థ పరిరక్షణ కోసం, ప్రైవేటీకరణ తగ్గించడం కోసం తప్పకుండా ఒక కార్యాచరణ ప్రకటించి కార్మిక వర్గాన్ని అందరినీ కూడా చైతన్యవంతం చేసి ఈ యొక్క కార్మిక వ్యతిరేక విధానాలను ఖండిస్తూనే, యాజమాన్య విధానాలను ఖండిస్తూనే ఈ కరెంటు కోతలు కూడా ఎండాకాలంలో జరుగుతున్నటువంటి విషయాన్ని కూడా చూస్తూనే అనేక మంది కేసీఆర్ గారి యొక్క దయ వల్ల ఈరోజు ఇంట్లో చల్లగా ఏసీ సౌకర్యం ఒక్క పైసా లేకుండా ఉన్నాం. కానీ ఈరోజు కరెంటు కోతలు మొదలుపెట్టి ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి విషయాన్ని కూడా ఈరోజు ఈ యొక్క కేంద్ర కమిటీలో తీర్మానం చేయడం జరిగింది అని తెలియజేస్తాం.